హలో అండి, ఈరోజు అయితే నేను చేపల పులుసు చేశాను. ఆ ప్రాసెస్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే చేపల సెట్టు పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక టమాటోని ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని అయితే వేసేసాను. ఇది కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మసాలా వేసుకోవాలి. ఆ మసాలాకి నేను ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లిని గ్రైండ్ చేసి ఆ పొడిని కూడా, మసాలా పొడిని కూడా వేసేసాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన దాకా ఈ మసాలాలు ఉంచుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. నేను ఒక అరగంట ముందు చింతపండు నానపెట్టేసుకున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంత చింతపండుని వన్ కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. దానికి తగినట్లు పులుసు పోసేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఈ పులుసు అంతా మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మరిగిన తర్వాత చేప ముక్కలు వేసేసుకోవాలి. చేప ముక్కలకి నేను ముందుగానే పసుపు, ఉప్పు, కారం కలిపేసేసానండి. కలిపేసి పెట్టేసుకున్నాను. చేప ముక్కలు మనకు చప్పగా లేకుండా అవి కూడా వేసేసుకొని మనం గెరిటె పెట్టకుండా క్లాత్ పెట్టి కలుపుకొని మూత పెట్టేసి ట్వంటీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసాను. చక్క మనకి పులుసు కూడా చిక్కగా అవుతుంది, చేప ముక్కలు కూడా మెత్తగా చక్కగా ఉడికిపోతాయి అని చెప్పి ఇంకా అట్లయితే ఉంచాను. మామూలుగా అయితే అందరికీ చేపల కూర అసలు కుదరదు అంటారు. ఇంకా ఏ మనకి రాదు అనుకుంటే అంతే కదా, మనకి ఫ్యామిలీకి నచ్చినట్టు చేసుకోవాలి అన్నట్లు, ఎప్పుడైనా తినాలనిపిస్తే చేసుకోవాలి కదా అన్నట్లు నేను అప్పుడప్పుడు అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఒకసారి కుదిరినా ఒకసారి కుదరకపోయినా కానీ ఓకే అడ్జస్ట్ అయిపోతాం మేమైతే. నేను యూట్యూబ్లో అయితేనే చూసి చేసేసానండి. ఓకే బాగానే వచ్చింది కూర అయితే. ఇంకా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసుకొని దించేసేసుకోవడమే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఓకేనా? Thank you, bye bye.